హలో వ్యూవర్స్, నేను Sushma. Welcome to my channel Sushma's garden Kadapa. ఈరోజు సీడ్స్ అప్డేట్ ఇద్దామనేసే వీడియో చేస్తున్నాను. ఎప్పుడు సీడ్స్ అప్డేట్ సీడ్స్ని చూపించడం, మన దగ్గర ఏం స్టాక్ ఉన్నాయి అవి చూపించి వీడియో చేయడమే జరిగింది. ఇట్లా డైరెక్ట్ మాట్లాడడం ఇదే, దానికి ఒక రీజన్ ఉంది. మెయిన్ థింగ్ నాకు ఎడిటింగ్కి ఓపిక లేదు, అందుకే డైరెక్ట్ మాట్లాడేసి వీడియో అప్లోడ్ చేద్దాం అనుకున్నాను. ఈ మధ్య వీడియోస్ కూడా చాలా తగ్గిపోయినాయి యూట్యూబ్లో. అందరూ ఏమో షూట్స్లో బిజీ ఉండడం వల్ల పట్టించుకోవట్లేదు, గార్డెన్ పట్టించుకోవట్లేదు, వీడియోస్ చేయట్లేదు అనుకుంటున్నారు. ఓకే, ఉండొచ్చు అది కూడా. నేను మొత్తం మీద ఒక మూవీలో చేసింది ఫైవ్ డేస్ మాత్రమే. ఒక వారంలో త్రీ డేస్ కంటిన్యూ షూట్ ఉన్నింది, మళ్ళీ వారానికి ఒక్కరోజు, మళ్ళీ వారానికి ఒక్కరోజు అంతే ఉన్నింది. ఆ ఫైవ్ డేసే షూటింగ్ జరిగిండేది. ఇంకా నెక్స్ట్ మూవీ ఈ మంత్లో స్టార్ట్ అవుతుంది. కానీ మెయిన్ రీజన్ వచ్చి ఇప్పుడు హైదరాబాద్ వెళ్ళి వచ్చిన తర్వాత సీడ్స్ అప్డేట్కి కూడా వీడియో లేట్ అవ్వడం, ఇంకా ప్యాకింగ్ కూడా నాకు లేట్ అయ్యే ఛాన్స్ ఉంది, అందుకే అదే పనిగా వీడియో చేస్తున్నాను. దానికి రీజన్ వచ్చి నాకు హెల్త్ బాగోలేదు, టైఫాయిడ్ ఫీవర్ వచ్చేసింది. దాదాపు ఫైవ్ డేస్ నుంచి ఈ పక్క క్యాన్లో పెట్టారు. ఇది కొంచెం వాపు వచ్చేసింది, డిస్టర్బ్ అయ్యి, అందుకనేసి ఇటుపక్క పెట్టారనమాట. ఇంకా ఒక త్రీ టు ఫైవ్ డేస్ ఉండే ఛాన్స్ ఉంది. క్యాన్లా సివియర్ ఉంది. ఆ హైదరాబాద్లో ఇప్పుడు వైరల్ ఇన్ఫెక్షన్స్ అంతా ఉన్నాయి కాబట్టి ఉత్తి చేతులు రాకుండా <laughs> తెచ్చుకున్నాను నేను. చాలా ఇబ్బంది అయింది అసలు. నిన్నటి వరకు అయితే నిల్చోడానికి కూడా ఓపిక లేనంతగా అయిపోయింది. సెలైన్స్ ఎక్కుతూనే ఉన్నాయి రోజు. ఈరోజు కాస్త ఓపిక వచ్చింది. నిన్న రాత్రి కాస్త ఓపిక ఉన్నప్పుడు నేను రిప్లై అయితే ఇచ్చాను. దాదాపు ఒక టెన్ డేస్ ఎవరికి రిప్లై ఇవ్వలేదు సీడ్స్ కోసం. కానీ నేను ఇంతకు ముందే చెప్పాను, ప్రతిసారి చెప్తున్నాను, నెలలో మూడు రోజులు కానీ ఐదు రోజులు మాత్రమే, అంటే ఒకటో తేదీ నుంచి నాలుగైదో తేదీల వరకే నేను ఆర్డర్స్ తీసుకుంటాను, ఆ తర్వాత ఎక్కువ తీసుకోను, ఫోన్ కూడా ఎక్కువ చూడను అనే చెప్పాను నేను. నాకు అన్ని వర్క్స్ కష్టం అయిపోతుంది అసలు, అందుకనేసి చెప్పాను ఆల్రెడీ. కానీ మెసేజెస్ వస్తూనే ఉంటాయి. అక్కడికి మధ్యలో టైం ఉన్నప్పుడు నేను చెప్తూనే ఉన్నాను, రిప్లై కూడా ఇస్తూనే ఉన్నా. ఇప్పుడు కాదండి ఒకటో తేదీ నుంచి ఆర్డర్ పెట్టండి అని. కొందరు అయితే ఎమర్జెన్సీ అండి మేము ఫారెన్ వెళ్ళిపోతున్నామని కూడా కొందరు వాళ్ళకి పంపించడం కూడా జరిగింది. ఇప్పుడు ముఖ్యంగా ఇంత వీడియో రికార్డ్ చేసి పెట్టడం ఏమి అంటే, నాకు సర్వెంట్స్ లేరు ఈ గార్డెన్ వర్క్కి మాత్రమే, అది కూడా కలుపు తీయడానికి, అది కూడా హండ్రెడ్ పర్సెంట్ కాదు, జస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే నాకు పని మనుషులు దొరుకుతున్నారు కూలికి.
సగం వస్తే సగం రారనమాట. ఆ ఫిఫ్టీ పర్సెంట్ నేనే చేసుకోవాల్సి వస్తుంది. నా మీద జాలిపడి నా ఫ్యామిలీ మెంబర్స్ దిగి చేయాల్సి వస్తూ ఉంది. చాలా కష్టం అయిపోతూ ఉంది రెగ్యులర్గా. నాకు మెయిన్ స్కిన్ ఇష్యూ ఉంది, ఫోటోసింథసిస్ స్కిన్. దానివల్ల ఎండకి ఎక్కువసేపు ఉండలేను నేను. ఈ కూలికి మనుషుల్ని పిలిచడం వల్ల వాళ్ళతో పాటు మనం కంటిన్యూ డే ఉండాల్సి వస్తుంది. దానివల్ల స్కిన్ ప్రాబ్లమ్స్, నేను మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళడము, ట్రీట్మెంట్స్ ఇవంతా చాలా ఇబ్బంది అయిపోతుంది ఈ మధ్య. పోయిన ఎండల కాలం కూడా చాలా ఇబ్బంది అయింది. ఇంకా ఆ విషయం పక్కన పెడితే పని వాళ్ళు నాకు సీడ్ ప్యాకింగ్కి కానీ, సీడ్స్ కలెక్ట్ చేయడం కానీ, గార్డెన్లో సీడ్స్ కానీ దేనికి పని వాళ్ళు అయితే లేరండి. నేనే సొంతంగా నా చేతులతో లెటర్స్ అడ్రస్ రాయడం దగ్గర నుంచి సీడ్స్ ప్యాక్ చేసి అంతా అందరికీ పంపించే వరకు, ఇంకా పోస్ట్ ఆఫీస్కి పోయి పోయే వరకు ఒక్కటే టైం ఉంటే నా పెద్ద కొడుకు వెళ్తాడు, లేదా మా ఆయన వెళ్తాడు, లేదా నేను వెళ్తా, లేదా ఒక్కొక్కసారి తమ్ముడు వెళ్తాడు. మేము నలుగురం ఉన్నామన్నమాట. ఇంకా మిగిలిన వర్క్ అంతా కూడా నేను ఒక్కదాన్నే చేసుకుంటాను. ఇంకా నాకు ఒక ఫ్రెండ్ అయితే తోడొస్తుంది, అది కూడా అప్పుడప్పుడు తోడొస్తుంది ప్యాకింగ్లో అంతే. ఇంకా అంతకు మించి నాకు సర్వెంట్స్ లేరు కాబట్టి చాలా ఇబ్బంది అయిపోతుంది. ఇదంతా ఇప్పుడు ఎందుకు చెప్తున్నాను అనుకోవచ్చు మీరు. ఒక త్రీ ఫోర్ మంత్స్ కంటే సీడ్స్ ఎక్కువ నేను పెట్టట్లేదు ఆర్డర్స్. త్రీ ఫోర్ మంత్స్ తర్వాత కంప్లీట్గా సీడ్స్ సేలే స్టాప్ చేయాలనుకుంటున్నాను. ఇంతకుముందు కూడా ఈ మాట చెప్పింటే చాలామంది మెసేజెస్ పెట్టారు, స్టాప్ చేయొద్దు, జర్మినేషన్ బాగున్నాయి, ఆర్గానిక్ మీవి, బయట నమ్మేకలేదు ఇలా పెట్టారు. నాకు కూడా బాధనే స్టాప్ చేయాలంటే, కానీ చేయలేకున్నానండి, కష్టమైపోతుంది. ఇక రేర్ వెరైటీస్ పండించడానికి కూడా టైం ఉండట్లేదు నాకు. సో ఈ వర్క్ స్టాప్ చేసి మంత్లీ కొంతమందికి అంటే ఒక గివ్ అవే లాగానో ఒక కాంపిటీషన్ లాగానో ఏదో ఒకటి అయితే సింపుల్ క్వశ్చన్ ఏదన్నా పెట్టి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మెంబర్స్ వరకు లేదా ఒక టెన్ మెంబర్స్కి నేను ఉన్న సీడ్స్ పంపిస్తాను. అలా అయితే పెట్టగలుగుతాను, ఎందుకంటే కొందరు మన సీడ్స్ మాత్రమే ఇష్టపడే వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళ కోసం కంప్లీట్గా స్టాప్ చేయకుండా పెట్టాలనుకుంటున్నాను. దీనివల్ల నేను రేర్ వెరైటీస్ కూడా పండించి, ఇప్పుడు పండిస్తున్నాం కానీ రేర్ వెరైటీస్కి టైం ఉండట్లేదు. ఉన్నవే ట్వంటీ ఫైవ్ ప్లస్తో స్టార్ట్ చేస్తే సెవెంటీ ప్లస్ వెరైటీస్ నేను పండించేటివి పెరిగిపోయినాయి. సో రేర్ వెరైటీస్కి ఉండట్లేదు అనమాట, ఇంకా టైమే ఉండట్లేదు అసలు పండించడానికి, ప్లేస్ కూడా ఉండట్లేదు. అదే నేను ఇవి స్టాప్ చేశాను అంటే ప్రతి సీజన్కి కొన్ని కొన్ని రేర్ వెరైటీస్, ఇప్పుడు సొరలో నా దగ్గర ఆరేడు రకాలు పండించి ఉన్నాను, సీడ్స్ తీసున్నాను. బీరలో కూడా ఆరేడు రకాలు పండించి సీడ్స్ తీసున్నాను. ఈ నెక్స్ట్ క్రాప్కి అంటే ప్రతి సంవత్సరం ఇప్పుడు జూన్కి డిసెంబర్కి మనం క్రాప్ వేస్తాము. ఆల్రెడీ పండించి సీడ్స్ రెడీ అయి ఉన్నవి కాకుండా కొత్త వెరైటీ బీరలో కానీ అదే బీరలో అదే సొరలో కొత్త వెరైటీస్ నేను పండించవచ్చు. ఇంటికి కూడా కొత్త వెరైటీసే నేను వాడుకోవచ్చు అనమాట.
సో అందుకనేసి రేర్ వెరైటీస్ పెంచేకి టైం వస్తుంది, ప్లేస్ వస్తుంది నాకు. ఇంకా అందరికీ ఇవ్వగలుగుతాను కూడా. సే సేల్స్ అయితే నాకు కష్టమైపోతుందండి, ఇదైతే పక్కా. ఒక త్రీ ఫోర్ మంత్స్ మాత్రమే. ఈ లోపు తీసుకోవాలి అనుకునే వాళ్ళు తొందరగా తీసేసుకునేసేయండి. నా సీడ్స్ అయితే ఫ్రెష్ సీడ్స్ కాబట్టి సిక్స్ మంత్స్ మీకు గ్యారంటీ, ఇబ్బంది ఏం లేకుండా ఒక బాక్స్ కంటైనర్లో పెట్టుకుంటే, బూడిద కానీ ఏదైనా ఒక చిటికెడు వేసి పెట్టుకుంటే మీకు చెడిపోవు, పురుగు పట్టదు, జర్మినేషన్ కూడా యాజ్ it is ఉంటుంది సిక్స్ మంత్స్ తర్వాత. సో టెన్షన్ లేదు. తీసుకోవాలనుకునే వాళ్ళు తొందరగా తీసేసుకునేసేయండి. త్రీ ఫోర్ మంత్స్ కంటే ఎక్కువ నేను సీడ్స్ సేల్ పెట్టట్లేదు, అందుకోసమే స్పెషల్గా ఈ వీడియో చేస్తున్నా. ఈ మంత్ కొంచెం లేట్ అవుతుంది ప్యాకింగ్ నాది, కొంచెం హెల్త్ బాగా అయిపోవాలి, ఇది తీయాలి నేను చేయాలి అంటే అసలు ఓపిక ఉండట్లేదు. ఇప్పుడు కూడా మాట్లాడడానికి చాలా ఓపిక తెచ్చుకొని కూర్చున్నాను నేను. ఫుడ్ వెళ్ళట్లేదు, వామిటింగ్ సెషన్ అన్నీ ఉన్నాయి, ఒకటి కాదు అన్నీ ఇష్యూస్ ఉన్నాయి. సో చాలా సివియర్ వచ్చేసింది, సో కష్టం అయిపోతుంది. ఒక వారం లేటు నేను ఆర్డర్స్ తీసుకోవడం కానీ ఇవ్వడం కానీ, మీరు టెన్షన్ పడద్దు. మీ మెసేజ్లో మీరు పెట్టండి, కాల్స్ వద్దు, మెసేజ్ పెట్టండి. నేను చూసుకున్నాక ఓపికన్నప్పుడు చూసుకొని ఇస్తాను. ఇంకొక three to four days or five డేస్కి నాకు క్యాన్లా తీసేసి సెటరేట్ అయినాక, హెల్త్ బాగా అయిపోయినాక నేను ఖచ్చితంగా అందరూ మెసేజెస్కి రిప్లై ఇవ్వడము, సీడ్స్ పంపించడం చేస్తాను. త్రీ టు ఫోర్ మంత్స్ అండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. సీడ్స్ ఆర్డర్స్ అంతే, నాలుగు నెలల లోపే, నాలుగు నెలలకి క్లోజ్ చేసేస్తాను. గివ్ అవేస్ లాంటివి అయితే పెడతాను ఖచ్చితంగా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పార్టిసిపేట్ చేస్తే మీకు ఫ్రీ సీడ్స్ ఇంటికి వచ్చేస్తాయి. ఆ చాయిస్ కూడా ఇస్తాను. ఫ్రీ సీడ్స్లో ఎన్ని వెరైటీస్, ఒక ten varieties twenty varieties select చేసుకునే ఛాన్స్ ఉంది మీకు అని కూడా అలా పెడతాను. అందరూ అన్ని ఛానల్స్ వాళ్ళు గివ్ అవే అంటే వాళ్ళ దగ్గర ఉన్న ఐదారు రకాలు పది రకాలు మా దగ్గర ఉన్నాయి ఇవి పంపిస్తాను అని చెప్తారు. మన దగ్గర డెబ్బై వెరైటీస్ పైన ఉన్నాయి కాబట్టి నేను ఛాన్స్ ఇస్తాను మీకు. ట్వంటీ వెరైటీస్ కానీ ట్వంటీ ఫైవ్ వెరైటీస్ కానీ మీరు సెలెక్ట్ చేసుకునేటివి నేను పంపిస్తాను అని విన్ అయిన వాళ్ళకి నేను చెప్తాను. సో కొంచెం ఎక్కువ లాభం వచ్చేలాగే నేను పెడతాను. సో ఇది అండి వాళ్ళ వీడియో. నంబర్ వచ్చి నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇప్పుడు ఎడిటింగ్కి కూడా ఓపిక లేదు నాకు. నంబర్ పా మీకు వీడియో పైన కనిపించాలి అంటే నేను ఎడిటింగ్కి కూర్చోవాలి, సో ఓపిక లేదు. డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను. ఆల్రెడీ పాత కస్టమర్స్కి, పాత సబ్స్క్రైబర్స్కి అయితే నా నెంబర్ తెలుసు, వాట్సాప్ నెంబరు, సీడ్స్ కోసం ఆర్డర్ పెట్టే నెంబర్.
సీడ్స్ ఆర్డర్ పెట్టుకోవడానికి జస్ట్ హాయ్ పెట్టండి, లేదా సీడ్ లిస్ట్ ప్లీజ్ అని పెట్టండి, నేను పంపించేస్తాను చూసుకున్నాక. అది కూడా టైప్ చేయడం రాని వాళ్ళు వాయిస్ మెసేజ్ పెట్టచ్చు, ఇబ్బంది లేదు. మీరు సెలెక్ట్ చేసుకున్నాక కూడా అవన్నీ తెలుగులో అయినా సరే ఒక పేపర్లో రాసి నాకు వాట్సాప్ పంపించారంటే, అది ఫోటో తీసి పంపించారంటే అట్లా కూడా నేను ప్యాక్ చేసి పెట్టేస్తాను. సో టెన్షన్ ఏం లేదు. ఇది వాళ్ళ వీడియో. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. దానికంటే ముందు హెల్త్ అయితే బాగా అయిపోవాలి. So thank you so much for your support. Thanks for watching. Bye.